హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ చెప్పబోయే ముందు యూట్యూబ్లోకి వెళ్ళి Kongi Manohar అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నీ కంటిన్యూస్గా వస్తాయి మీకు. మీకు వీలున్నప్పుడల్లా చూసుకోండి. అయితే ఈరోజు చెప్పబోయే టాపిక్ డివోషనల్ టాపిక్. మన యూట్యూబ్లో మన వీడియో పేరు కూడా డివోషనల్ అంటే ఆరోగ్య సూత్రాలు, హెల్తీ అండ్ డివోషనల్ టాపిక్స్ మీదే మాట్లాడతాం. కాబట్టి ఈరోజు డివోషనల్ టాపిక్ మాట్లాడాలని ఉంది. కాబట్టి అష్టాంగ యోగ సూత్రముల గురించి మాట్లాడదాం. మనకు అష్టాంగ యోగ సూత్రాలు మనకు ప్రసాదించింది ఎవరు? పతాంజలి మహర్షి. మనిషి తల ఉండి మిగతా మొండెమంతా పాము రూపంలో ఉంటుంది పతాంజలి. అతను మనకు ప్రతిపాదించాడు, మనకిచ్చాడు. భగవంతుని చేరుకోవడానికి, మోక్షం లభించడానికి దోహదం చేసే ఒక మంచి కారిడార్ ఏదంటే అష్టాంగ యోగ సూత్రాలు. అష్టాంగ యోగ సూత్రాలు అనేటి అందరూ తెలుసుకోవాల్సిన మంచి సబ్జెక్ట్ అది. ఈ సబ్జెక్ట్ తెలిస్తే అసలు ఎలా ఆధ్యాత్మికంలో ఎంటర్ అవుతాము, ఎలా భగవంతుని చేరుకుంటాం అనేది మనకు తెలుస్తుంది. అయితే అష్టాంగ యోగ సూత్రాలు ఏంటి అవి ఒకసారి గమనిద్దాం. ఇది అష్టాంగ యోగ సూత్రాలు దేనికోసం అంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సమతౌల్యతను సాధించి ఆత్మశాంతి, దైవ సాక్షాత్కారం కోసం ఉపయోగపడే ఒక దారి ఇది అష్టాంగ యోగ సూత్రాలు. అవి 8 అంగములు. ఆ 8 అష్టాంగములు అంటే 8 అంగములు. ఆ 8 ఏంటి అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ 8 వీటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ యమముల గురించి తెలుసుకుందాం. యమములు ఏంటంటే సమాజంతో సంబంధం ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి, ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్తూ ఉంటుంది. నియమాలేమో వ్యక్తిగత క్రమశిక్షణ గురించి చెప్తూ ఉంటాయి. సపోజ్ యమముల గురించి చెప్తుంది. యమములో 5 ఉంటాయి. అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం అని 5 ఉంటాయి. ఒక్కొక్కటి దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ది అహింస. అహింస పరమో ధర్మ అంటారు. అంటే పరమ అంటే ఉత్కృష్టమైన, అన్నిటికన్నా పెద్దది అన్నట్టు. అంటే అన్నిటికన్నా గొప్పది ఏంటంటే అహింస. అహింస అనేసరికి మనం ఒక జీవులను చంపడం అనుకుంటాం. జీవులను ఇంజూరీ చేయడము, బాధ పెట్టడము, గాయపరచడము అన్నీ వస్తాయి అందులో. అన్నీ అహింసలే. ఈ అహింస చేయకుండా ఉండాలన్నట్టు అది మనము ప్రాక్టీస్ చేస్తే వచ్చేది. అందులో అహింసలు మూడు రకాలు ఉంటాయి: శారీరక అహింస, మానసిక హింస, వాచిక హింస అని. సపోజ్ శారీరక హింస, అహింస శారీరక హింస అంటే ఏంది? జీవులని బాధ పెట్టడము, హింసించడము, చంపడము, తర్వాత గాయపరచడము, నానా విధాలుగా హింసించడం చేస్తూ ఉంటారు. వాటిని శారీరక అహింస అంటారు, శారీరక హింస అంటారు. ఆ శారీరక హింస చేయకుండా అహింస పాటించాలి మనం. తర్వాత వాచిక హింస అంటే కఠినంగా మాట్లాడడము, ఎదుటి వ్యక్తిని బాధపడేటట్టుగా కఠినమైన మాటలతో బాధ పెట్టి మాటలు అనడము, అసత్యాలు మాట్లాడడము, అవన్నీ వాచిక హింసల కిందకు వస్తాయి. ఇది కూడా చేయదు. ఈ అహింస పాటించాలి, నాన్ వైలెన్స్ అంటారు ఇంగ్లీష్లో. అయితే శారీరక హింస, వాచిక హింస, మళ్ళీ ఇంకొక అహింస ఏముంటుంది? మానసిక హింస. ఒక వ్యక్తులపైన ద్వేషము, కోపము, విపరీతమైన అతను అబద్ధాలు ఆడడము అవన్నీ చేస్తూ ఉంటారు చూడు, దాన్ని మానసిక హింస. మానసిక హింస అంటే లోపల కోపం, ద్వేషం ఎదుటి వ్యక్తి మీద కలిగి ఉండడం మానసిక హింస. ఈ మూడు హింసలు మనము చేయొద్దు. దీన్ని అహింస, నాన్ వైలెన్స్ పాటించడం అంటారు. అదే ఇంటెన్షనల్ నాన్ వైలెన్స్ ఉంటుంది, అన్ఇంటెన్షనల్ నాన్ వైలెన్స్ ఉంటుంది. ఇంటెన్షనల్ అంటే కావాలని చంపి, ఒక జీవిని చంపి మనం తినేస్తూ ఉంటాం, అది ఇంటెన్షనల్ వైలెన్స్. నాన్ వైలెన్స్ పాటించాలంటే దాన్ని చంపద్దు అట్లా. ఇంకోటి అన్ఇంటెన్షనల్ అంటే మనం నడుస్తున్నప్పుడు పురుగులు, చీమలు అన్నీ చనిపోతూ ఉంటాయి, మనకు తెలియకుండా జరుగుతుంది కాబట్టి అది అన్ఇంటెన్షనల్ నాన్ వైలెన్స్ అన్నమాట. ఇక స్థూల హింస, సూక్ష్మ హింస ఉంటుంది. స్థూల హింస అంటే మనకు అది జీవి కనిపిస్తూ ఉంటుంది, దాన్ని బాధ పెడుతూ ఉంటాం, దాన్ని చంపేస్తూ ఉంటాం. ఇక సూక్ష్మ అంటే మనం మైక్రోస్కోప్లో చూస్తేనే బ్యాక్టీరియా, వైరస్ అని కనిపిస్తూ ఉంటాయి, వాటిని కూడా మనము తెలియకుండా చంపేస్తుంటాం కాబట్టి అది సూక్ష్మ హింస అంటారు. వీటి కూడా చేయొద్దు. అందుకే జైనులు ఏం చేస్తారంటే ముసుగు, ఇట్లా ముసుగు ధరిస్తారు. అంటే క్రీములన్నీ నోట్లో కానీ ముక్కులో కానీ వెళ్తాయని చెప్పేసి భయపడి వాళ్ళు అహింసను అంతా తూచా తప్పకుండా వాడే ప్రయత్నం చేస్తారు. ఈ అహింస అయిపోయిందిగా. సత్యం రెండవది <clears throat> సత్యం. సత్యం అంటే truth will make you free. ఎప్పుడు సత్యమునే మాట్లాడాలి. సత్యమును మాట్లాడినప్పుడు ఏమవుతాయంటే స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయట సత్యం మాట్లాడే వాళ్ళకు. అసత్యం మాట్లాడే వాళ్ళు స్వర్గద్వారాలు మూసి ఉంటాయి. అందుకోసం ఎల్లప్పుడూ సత్యంనే మాట్లాడాలి. దానికి అంటే while you stand upon your word, nature will accept you అంటారు. నువ్వు సత్యం మాట్లాడుతూ ఉంటే నువ్వు అన్నది అయితే ఉంటుంది. నీ వాక్కు అంత శుద్ధి జరుగుతుంది, వాక్ శుద్ధి వచ్చింది అంటారు చూడు. వాక్ శుద్ధి ఎప్పుడు వస్తుంది? మనం సత్యంను మాట్లాడినప్పుడు వస్తుంది. ఒక షిప్పు సముద్రంలో వెళుతున్నది, అందరున్నారు షిప్పులో. ఒక్కసారిగా తుఫాన్ వచ్చింది, ఆ షిప్పు ఇట్లా అటు ఇటు ఊగుతున్నది. అరే పడిపోతాను, అందరు లైఫ్ బోట్స్ తీసుకొని దూకేస్తున్నారు. అందులో ఒక వ్యక్తి మాత్రము నిశ్చలంగా కూర్చున్నాడు. ఏంటి నీకు ప్రాణం మీద ఆశ లేదా, లైఫ్ బోట్ తీసుకొని దూకేయి అంటాడు. అప్పుడు అతను ఏమంటే ఆ తుఫాను తగ్గిపోతుంది అంటాడు. ఐడోడు పిచ్చోడు ఉన్నాడు అనుకొని ఆడు లైఫ్ బోట్ తీసుకొని వాడు కూడా దూకేస్తాడు. కొద్దిసేపు అయిన తర్వాత తుఫాన్ తగ్గిపోతుంది. తుఫాన్ తగ్గిపోగానే వెంటనే అందరూ లైఫ్ బోట్స్ నుంచి మళ్ళీ షిప్లోకి వచ్చేస్తారు. వచ్చినప్పుడు ఒకరికొకరు మాట్లాడుకుంటారు. లాస్ట్ వెళ్ళిన వ్యక్తి అడిగింది నీ ప్రాణం మీద ఆశ లేదా అని అడిగింది చూడు, అతను ఏమంటే ఇతను తుఫాన్ తగ్గిపోతుంది అన్నాడు, అతనికి ఎట్లా తెలుసు అన్నట్టు. అందరూ గుసగుసలు ఆడుకొని అతని దగ్గరకు వస్తారు. అతను తేజవంతమైన ఫేస్ ఉంటుంది, ఒక యోగి. అతన్ని అడుగుతారు, నీకెలా తెలుసు తుఫాన్ తగ్గిపోతుంది అంటే అది నీకు కూడా సాధ్యమే అంటాడు. ఎలా అంటాడు, ఎలా అని అందరు అడుగుతారు. అడిగితే నువ్వు ఎప్పుడైతే నీ మాట మీద నువ్వు నిలబడతావో, ఎప్పుడైతే సత్యంను మాట్లాడతావో అప్పుడు ప్రకృతి కూడా నీ మాట వింటది. నేను నా మాట మీద నిలబడతా కాబట్టి నేను తుఫాన్ తగ్గిపోతుంది అన్న, తగ్గిపోయింది అని అంటాడు. అంటే అంత పవర్ఫుల్ అన్నట్టు. అయితే విదురుడు కూడా ఒక మాట చెప్పాడు, 1000 అశ్వమేధ యాగములు ఒక వంత అయితే దానికన్నా ఎక్కువ బరువైంది ఏది ఉన్నది, సత్యమే అని చెప్పాడు. కాబట్టి సత్యం వెరీ పవర్ఫుల్. ఒక్కసారి సత్యం మాట్లాడితే నువ్వు ఫ్రీ అయిపోతావు, అబద్ధం మాట్లాడితే బందీ అయిపోతూ ఉంటావు. ఒక అబద్ధం మీద ఒక అబద్ధం, ఒక అబద్ధం మీద ఒక అబద్ధం మాట్లాడుతూ పోవాల్సి వస్తుంది. కాబట్టి సత్యం ఎప్పుడు పవర్ఫులే. కాబట్టి సత్యంను అనుసరించే ప్రయత్నం చేయాలి. అందుకే అన్నారు, while stand upon your word nature will accept you అన్న. అంటే ప్రకృతి కూడా నీ మాట వింటది. తర్వాత అహింస అయిపోయింది, సత్యం అయిపోయింది. అస్థేయం. అస్థేయం అంటే వేరొకరి పర్మిషన్ లేకుండా వేరొకరి యొక్క ఏ వస్తువును కూడా మనం తీసుకోవద్దు. డబ్బు కానీ బంగారం కానీ ఏ వస్తువు కానీ వితౌట్ పర్మిషన్ don't take. అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎవరిది తీసుకోవద్దు. అంటే నథింగ్ బట్ దొంగతనం చేయొద్దు, దొంగతనంగా తీసుకోవద్దని, దొంగతనం చేయొద్దు అస్థేయం అంటే. అర్థమైంది కదా? అంటే ఏ దొంగతనం చేయకుండా ఉండడం కూడా అస్థేయం. యమములో సమాజంతో సంబంధం ఉన్న నియమాలు ఇవి. అయితే అస్థేయం తర్వాత బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము, బ్రహ్మచారి వేరు, బ్రహ్మచర్యం వేరు. బ్రహ్మచారి అంటే పెళ్లి కాకుండా ఉండడం బ్రహ్మచారి, బ్రహ్మచారి అని పిలుస్తారు. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మముతో చరించేవాడు బ్రహ్మచర్యం చేస్తున్నాడు అన్నట్టు. అంటే సదా దైవ ధ్యానంలో ఉంటాడు అన్నట్టు. ఎప్పుడు భగవంతుడి గురించే ధ్యానిస్తూ ఉంటాడు. నీ ఇష్టదైవం నారాయణ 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 నడుతూనే ఉంటుంది లోపల. అట్లా చేసేది దాన్ని బ్రహ్మచర్యము అంటారు. బ్రహ్మచర్యము వెరీ పవర్ఫుల్. బ్రహ్మచర్యంకు యమధర్మరాజు కూడా ప్రాణాలు తీసే ముందు బ్రహ్మచర్యం పాటించే వారి దగ్గరికి వచ్చి పర్మిషన్ అడుగుతాడు. సపోజ్ భీష్ముని మహాభారతంలో యమధర్మరాజు కూడా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇచ్చామరణం వరం ఉన్నది అతనికి. అయితే అతను తూచా తప్పకుండా బ్రహ్మచర్యం పాటించండి కాబట్టి అతని పర్మిషన్ తీసుకుంటుంది, మృత్యువు కూడా పర్మిషన్ తీసుకుంటుంది. అంటే మృత్యువు కూడా నీ దగ్గరికి రాలేదన్నట్టు. అంత పవర్ఫుల్ బ్రహ్మచర్యం అనేది. అందుకోసం సదా దైవ ధ్యానంలో ఉంటూ ఉండాలి. తర్వాత లాస్ట్ అపరిగ్రహము. అపరిగ్రహం అంటే అత్యాశ.
అంటే ఆశ ఉంటేనే మనిషి జీవిస్తాడు. రేపటి గురించి ఆశ ఉంటేనే మనిషి జీవిస్తాడు. కానీ అది అతి ఆశ కావద్దు. అతి ఆశ అయితే ఏమైందంటే అన్ని తప్పులు చేస్తూ ఉంటాం. తప్పులు చేసేసి సమాజానికి హాని చేసిన వాళ్ళం అవుతాం అన్నట్టు. అందుకని అత్యాశ అని గ్రీడీనెస్ ఉండద్దు, ఉండకుండా ఇవి యమములు. ఏమేంటి? అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, తర్వాత అపరిగ్రహము అని చెప్పాము. తర్వాత నియమాలు, వ్యక్తిగత క్రమశిక్షణకు సంబంధించింది. వ్యక్తిగత క్రమశిక్షణకు సంబంధించింది నియమాలు ఏంటి అంటే శౌచము, అంటే అంతర్శౌచము, బాహ్య శౌచం రెండు పాటించాలి. బాహ్య శౌచం చెప్దాం. అంటే బాహ్య శౌచం ఏంది? రోజు 2 సార్లు స్నానము, రోజు 2 సార్లు దంతావధానము, దాని తర్వాత వారానికి ఒకసారి గోర్లు కత్తిరించుకోవడము, నెలకోసారి వెంట్రుకలు తీసుకోవడము, ఇవన్నీ బాహ్య శౌచం. ఉతికిన బట్టలు వేసుకోవడము, ఇవన్నీ బాహ్య శౌచం కిందకి వస్తాయి. మళ్ళీ మన చుట్టూ నీట్గా ఉంచుకోవడం, అంటే ఎక్కడికి వెళ్ళినా నీట్గా ఉంచుకోవడం చేయాలి. తర్వాత అంతర్శౌచం. అంతర్శౌచం అంటే భగవంతునికి నైవేద్యం పెట్టిన తర్వాతనే ఆహారాన్ని భుజించడము, నువ్వు సంపాదించిన ఆహారాన్ని భుజించడము, ఏది ఫ్రీగా తీసుకొని తినద్దు, అన్నీ ఇవన్నీ పాటించి లోపల కూడా నీట్నెస్ మెయింటైన్ చేయాలి. ఏ పదార్థం అంటే ఆ పదార్థం లోపల పోయేది, సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఇది అంతర్శౌచం కిందకి వస్తుంది. శౌచం తర్వాత ఇంకోటి ఏమున్నది? సంతోషం. సంతోషము అంటే కంటెంట్మెంట్, సంతృప్తి, తృప్తి అన్నట్టు. తృప్తిగా ఉండడమే సంతోషం. సంతోషంగా ప్రసన్నమైన వదనం ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. నేను విలన్లని సినిమాలో చూడండి, విలన్లను చూస్తే ఎట్లుంటుంది? మొత్తము కోపంతో ఉంటారు కాబట్టి వాళ్ళ ముఖం అట్లాగే బయట కూడా అట్లే కనిపిస్తుంటుంది. హీరోల ముఖం నవ్వుతూ ఉంటుంది. అట్లా నవ్వుతూ ఉండే సంతృప్తి, సంతృప్తి నవ్వు ముఖము కానీ నవ్వు కానీ ఎప్పుడు వస్తుంది? అంత సంతృప్తిగా ఉన్నప్పుడు వస్తుంది. కాబట్టి ఎప్పుడు తృప్తిగా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రతిదానికి బాధపడిపోతూ, ప్రతిదాన్ని ఆలోచిస్తూ, కంపేర్ చేసుకుంటూ బాధపడుతూ ఉండద్దు. ఎప్పుడు సంతృప్తిగా ఉండి సంతోషంగా ఉండాలి. నెక్స్ట్ మూడవది స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే ఏంటంటే స్వ అధ్యయనం. నిన్ను గురించి నువ్వు చూడాలి. నేను ఎవరు, నేను ఎలాంటి వాడిని, నేను వెళ్తున్నది అది సరి అయినదేనా అని ప్రశ్నిస్తూ ఉండాలి ఎప్పుడు. విదురుడు కూడా అంటాడు చూడు, వారానికి ఒక్కసారన్నా కానీ నీవెవరు, నీవెలాంటి వాడివి, నీ ఖర్చు ఎంత, నీ ఆదాయం ఎంత, నువ్వు నీ స్నేహితులు ఎలాంటి వారు, నువ్వెలాంటి వాడివి అని ప్రశ్నించుకోమంటాడు. ప్రశ్నించుకోకపోతే నీకు పశువుకు భేదం లేదంటాడు. కాబట్టి స్వ అధ్యయనం అంటే శాస్త్ర గ్రంథాలు పఠించి ఏ రకంగా ఉండాలో తెలుసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇంకొకటి ఏంటంటే మన గురించి మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇక మూడు అయిపోయినాయి. ఇంకోటి తపస్సు. తపస్సు అంటే శారీరక తపస్సు, వాచిక తపస్సు, తర్వాత మానసిక తపస్సు అని మూడు రకాల తపస్సులు ఉంటాయి. శారీరక తపస్సు అంటే కఠినంగా చన్నీటి స్నానం చేసి భగవంతుని ప్రార్థించడము, తపస్సులు చేయడము, తీర్థయాత్రలు చేయడము, తర్వాత వ్రతాలు పాటించడం, ఉపవాసాలు చేయడము శారీరక తపస్సు.
నెక్స్ట్ రెండవది మానసిక తపస్సు. శారీరక తపస్సులో బ్రహ్మచర్యం పాటించడం, అహింస పాటించడం ఇవన్నీ చేయాలి. తర్వాత వాచిక తపస్సు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కఠినంగా మాట్లాడద్దు, ప్రాజ్ఞులను విఘ్నులను పూజించాలి. మళ్ళీ వాచిక తపస్సులో మంత్రాలు పఠించడము, శ్లోకాలు పఠించడము, దాని తర్వాత వేద పఠనము ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇది వాచిక తపస్సు. ఇక మానసిక తపస్సు ఏంటంటే మానసికంగా ధ్యానం చేయడము, దైవ చింతన చేయడము, మోక్ష సాధన కోసం ప్రయత్నం చేయడము, ఎప్పుడు దైవ చింతనలో బ్రహ్మచర్యం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటే ఇది మానసిక తపస్సు అంటారు. ఈ తపస్సు అయిన తర్వాత లాస్ట్ వన్ ఏంటిదంటే నియమాలలో ఈశ్వర ప్రాణిదానం, అంటే కృష్ణ అర్పణం. ఏం చేసినా భగవంతుడి కోసమే చేస్తున్నా, నా కోసం ఏం చేయట్లేదు అన్నట్టు ఉండాలి. అంటే మొత్తము సరెండర్ టు గాడ్, అంటే దేవునికి సరెండర్ అయిపోవడం ఈశ్వర ప్రాణిదానం అంటారు. ఈ నియమాలు ఐదు ఏమేంటి చెప్పినాము? శౌచము, తపస్సు, దాని తర్వాత సంతోషము, తర్వాత ఇంకొకటి ఏంటిది, ఈశ్వర ప్రాణిదానము, స్వాధ్యాయం. ఈ ఐదు చెప్పుకున్నాము. యమాలు అయిపోయింది, నియమాలు అయిపోయింది. యమ, నియమ, ఆసన. ఆసనాలు ఆరోగ్యం కోసం వేయాలి. మనకు ధ్యానం కోసం, మెడిటేషన్ కోసం ప్రోద్బలం చేసేది అంటే ఆసనాలు. ఆరోగ్యంగా ఉంటేనే, శరీరం బాగుంటేనే కదా అన్నీ సాధించవచ్చు. శరీరానికి రకరకాల భంగిమలతోని వంపడము చేయడం, రకరకాల ఆసనాలు ఉంటాయి. ఆసనాలు చేయడం వల్ల మనకు ఆరోగ్యము వచ్చేస్తుంది, రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాడు మనిషి. ఆ రోజు ఆసనాలు ఖచ్చితంగా వేయాలి. ఆసన తర్వాత ప్రాణాయామం, శ్వాసను నియంత్రించడం. అసలు బాడీలో అన్ని కణాలు బాగుండాలి అంటే రక్తం యొక్క పని ఏంది? ఆక్సిజన్ అన్ని కణాలకు అందించడం. అయితే ఆక్సిజనే లేకపోతే రక్తం ఎట్లా అందిస్తుంది? కాబట్టి ఆక్సిజన్ని మనం పంపించాలి. అంటే దీర్ఘంగా శ్వాసించినప్పుడు ఆక్సిజన్ ఎక్కువ పోతుంది మనకు కదా. అంటే తాబేళ్ళు తీసుకుంటే 500 సంవత్సరాలు ఎందుకు బతుకుతుంది అది? అది ఏం చేస్తుందంటే నిమిషానికి 3 సార్లే పీల్చుకుంటుంది. దీర్ఘంగా పీల్చుకొని దీర్ఘంగా వదులుతుంది కాబట్టి అది 500 సంవత్సరాలు బతకగలుగుతుంది. మనిషి నిమిషానికి 16 సార్లు శ్వాసిస్తాడు కాబట్టి 100 సంవత్సరాలు బతుకుతున్నాడు. అంటే ప్రాణాయామంలో ఏమైందంటే విపరీతమైన ఆక్సిజన్ ప్రాణాన్ని మనం లోపలికి పంపిస్తూ ఉంటాం. అప్పుడు ప్రతి అవయవము, ఊపిరితిత్తులు ప్రతి ఒక్కటి ఆరోగ్యంగా తయారైపోతుంది. తర్వాత మన శ్వాసను నియంత్రించినప్పుడు మనకు ధ్యానానికి అది ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఇంకొకటి ఏంటంటే ప్రత్యాహారం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార. ప్రత్యాహార అంటే సెన్స్ ఆర్గన్స్ ఉంటాయి కదా, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము, ఈ 5 సెన్స్ ఆర్గన్స్ ఏంటంటే మనిషిని చాలా డిస్టర్బ్ చేస్తాయి. డిస్టర్బ్ అంటే అన్నీ ఎంజాయ్ చేయమని చెప్తూ ఉంటాయి అన్నట్టు. ఆ చెప్పినప్పుడు ఏంటంటే మనం తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని బయటి విషయాల నుంచి లోపలికి తీసుకొచ్చేసి అంత లోపలికి పంపించాలి. దాన్ని అంతర్ముఖంగా మార్చాలి. అంతర్ముఖం చేస్తే, ఇంద్రియాన్ని అంతర్ముఖం చేసినప్పుడు అద్భుతాలు సృష్టించగలుగుతారు. ఎప్పుడైతే అవి బయట విషయాన్ని ఆస్వాదిస్తూ ఉంటాయో అప్పుడు మీ ఉన్నతి నశిస్తుంది, అన్నీ నశిస్తుంది. ఇక ప్రత్యాహార అయిన తర్వాత ధారణ. ధారణ అంటే ఫోకస్ ఆన్ వర్క్ అన్నట్టు. ఫోకస్ ఆన్ వర్క్ అంటే enhance your focus on work అంటే మీ ఏకాగ్రతను పెంచడానికి ఉపయోగపడే అన్నట్టు. నీ పని మీదనే ఏకాగ్రత కలిగి ఉండడం ధారణ అంటారు. ధారణ అంటే వాళ్ళు ఎప్పుడు కానీ ఫ్యూచర్లోకి వెళ్ళిపోరు, తర్వాత పాస్ట్లోకి వెళ్ళిపోరు, భూతకాలంలోకి వెళ్ళిపోరు, మళ్ళీ ఫ్యూచర్లోకి కూడా వెళ్ళిపోరు, వాళ్ళు భవిష్యత్తు కాలంలో వెళ్ళిపోరు. వాళ్ళు ఎప్పుడు వర్తమాన కాలంలోనే ఉంటారు. అప్పుడే సాధ్యమవుతుంది ధారణ. అంటే ఏకాగ్రత. మనము ధ్యానం చేద్దామని కూర్చుంటే ఏమవుతుంది, అటో ఇటో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ దాన్ని ఏకాగ్రతగా దాన్ని ప్రాక్టీస్ చేస్తే, పని మీదే చిత్తం పెట్టి వర్తమానంలో జీవిస్తే అన్ని పనులు 100% సక్సెస్ అవుతుంది అని. అందుకే నెపోలియన్ అన్నాడు, nothing is impossible in this world, impossible is the word occurs in dictionary of fools అంటాడు. అంటే ఇంపాసిబుల్, అసాధ్యమన్న పదము ఎవరి దగ్గర ఉంటుందట, ఎవరి డిక్షనరీలో ఉంటుందంటే అసమర్థులు, మూర్ఖులు, ఫూల్స్ డిక్షనరీలో ఉంటుందని చెప్తాడు. కాబట్టి మనము ధారణ అనేది ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. తర్వాత ధ్యానము. ధ్యానము అంటే మెడిటేషన్ చేయడం. మెడిటేషన్తోనేమైందంటే మనకు ఆత్మశుద్ధి కలగడమే కాకుండా మనము భగవంతుడికి అతి సన్నిధిలో వెళ్ళిపోతాము. మనము ఆ ధ్యానంతో మెంటల్ పవర్ పెరిగిపోతూ ఉంటుంది. మనం అన్ని పాజిటివ్ వైపే ఆలోచిస్తూ ఉంటాము. అది ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. చక్కెర ఎలా ఉంది అంటే మధురంగా తీయగా ఉంది. తీయగా అంటే ఏంది, మధురంగా అంటే ఏంది అంటే తినండి ఒకసారి తింటే తెలుస్తుంది అంటారు. చెట్టు నాటుకున్నా లేదా అని చెప్పి పైకి లేపి చూసినట్టుంటుంది వేర్లను, అది చచ్చిపోతుంది. అట్లనే ధ్యానం కూడా అది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకు మాత్రమే ధ్యానం యొక్క పవర్ ఏంటో తెలుస్తుంది. ఆ ధ్యానం చేసినప్పుడు ఎంత మనిషి ఆనందానికి లోనవుతాడు అనేది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. దాన్ని మాటల రూపంలో చెప్పడం అసాధ్యం. తర్వాత లాస్ట్ వన్ సమాధి స్థితి. సమాధి స్థితి అంటే ఏంటంటే, సమాధి స్థితి అంటే మొత్తము భగవంతులు ఐక్యమైపోవడం, ఆత్మ సాక్షాత్కారం అన్నట్టు. You are not human being, you are God. మీరు భగవంతుడే, మీరు భగవంతుడిగా మారిపోతారు. సమాధి స్థితి అంటారు. ఆ సమాధి స్థితిలో నేను నువ్వు అనే పరతమ భేదాలు ఉండయి, ఏ భేదాలు ఉండయి. అందరిలో భగవంతుని దర్శనం చేస్తారు. ప్రతి వస్తువులో, ప్రతి మనిషిలో భగవంతుడే కనిపిస్తూ ఉంటారు. దాన్ని ఆత్మ సాక్షాత్కారం అంటారు. ఈ రకంగా 8 ఉంటాయి. ఏమేంటి? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ 8 అష్టాంగాల గురించి ఇలా తెలుసుకున్నాము. Thank you. అందరికీ నమస్కారం.